మంగళగిరి ఎయిమ్స్లో అత్యున్నత వైద్యం అందించడంతో పాటు పరిశోధనలకు ప్రాధాన్యమిస్తున్నట్లు సంస్థ డైరెక్టర్ అహంతం శాంతసింగ్ తెలిపారు. ఎయిమ్స్లో అనుసంధాన్ పేరిట సదస్సు నిర్వహించి అత్యుత్తమ పరిశోధన పత్రాలు సమర్పించిన వారికి అవార్డులు అందజేశామన్నారు. 100 మంది పరిశోధకులు తమ పరిశోధన పత్రాలు సమర్పించినట్లు తెలిపారు. క్యాన్సర్, రక్తహీనత వంటి జబ్బులపై ఎక్కువగా పరిశోధనలు చేస్తున్నట్లు ఎథిక్స్ కమిటీ చైర్మన్ బాబ్జీ వెల్లడించారు. అనుసంధాన్ సదస్సులో దేశంలోని ప్రతిష్టాత్మక వైద్య సంస్థల నుంచి ప్రతినిధులు హాజరైనట్లు తెలిపారు.
One is the patient care, what we are having the hospital and the advanced treatment and all. Another one is very important is the teaching, and the third one equally important is the research. And for that, every year we celebrate competition, organize this type of the research workshop. So our Dean Research will present about this.
ఇక్కడ పేషెంట్ కేరు, మెడికల్ స్టూడెంట్సే కాకుండా రీసెర్చ్ యాక్టివిటీ అనేది చాలా చక్కగా జరుగుతుంది అని చెప్పడానికి వర్క్షాప్ ఒక నిదర్శనం. చాలా కంపెనీలు కూడా అందులో పార్టిసిపేట్ చేస్తూ ఉన్నాయి. Different departments, medical departments, surgical departments, dental, nursing, అన్ని ఆస్పెక్ట్స్లోనూ మన డీన్ గారు చెప్పినట్టు 40 సెక్షన్స్లో రీసెర్చ్ యాక్టివిటీ జరుగుతుంది. ఇక్కడ మనకి మంచి patient care, medical education, research activities జరుగుతున్నాయి అని చెప్పడానికి మేము ఎంతో సంతోషిస్తూ ఉన్నాం.